నెల్లూరు జిల్లా మర్రిపాడు ఎస్ఐ మమ్మల్ని వేధించాడు, స్థలం వివాదంలో చిత్రహింసలు పెట్టారు, రక్షించాల్సిన పోలీసులే కక్షకులయ్యారు. ప్రభుత్వం ఇచ్చిన భూమిని ప్రభుత్వ పెద్దలు స్వాహా చేసేందుకు సిద్ధమయ్యారు. ఇది ఎక్కడ న్యాయం మహాప్రభో అంటే బెదిరింపులకు పాల్పడుతున్నారు. ప్రజలు తమకు అనుకూలమైన కాలం ఎప్పుడు వస్తుందా అంటూ ఎదురుచూస్తున్న వైనం నేటి సమాజంలో ఎదురవుతుంది. వివరాల్లోకి వెళితే ప్రభుత్వం కేటాయించిన ఐదు సెంట్ల భూమిలో ఇల్లు నిర్మాణం చేసుకుంటే మర్రిపాడు మండలం ఎస్ఐ తనను చిత్రహింసలకు గురి చేసిందే కాక వారిని అసభ్య పదజాలంతో దూషించారని షేక్ షబ్బీర్ అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడు మండలం పడమట నాయుడుపల్లి గ్రామం నివాసంలో ఉంటున్న షేక్ షబ్బీర్ అను వ్యక్తి రక్షించాలంటూ స్థానిక నెల్లూరులోని ప్రెస్ క్లబ్ నందు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మర్రిపాడు మండలం పడమట నాయుడుపల్లి సర్వే నెంబర్ ముప్పై ఆరులో ప్రభుత్వం వారు ఐదు సెంట్లు భూమిని కేటాయించడం జరిగిందని చెప్పారు. అప్పటి నుంచి ఆ భూమి తన స్వాధీనంలో ఉందని, గత ఆరు నెలల కిందట సుమారు ఆరు అంకణాల స్థలంలో తమ జీవనం కోసం ఒక చిన్న రూమ్ కట్టుకొని అందులో లక్ష రూపాయలు విలువ చేసే సామాన్లు పెట్టుకొని ఏడో తారీఖున ప్రారంభోత్సవం చేసుకోవాలని అనుకున్న సందర్భంలో ఆరో తారీఖున రాత్రి సుమారు తొమ్మిది గంటల సమయంలో మర్రిపాడు మండలం పోలీస్ స్టేషన్ నుంచి నజీర్ అనే పోలీసు వచ్చి మర్రిపాడు స్టేషన్కు తీసుకువెళ్లి కూర్చోబెట్టారని చెప్పారు. అయితే అదే సమయంలో మర్రిపాడు ఎస్ఐ మరియు ఎంఆర్ఓ ఇద్దరూ తన స్థలంలో నిర్మాణం చేయకూడదని, ఆ షాపు నువ్వు పెట్టుకోవడానికి వీల్లేదని బెదిరించారని ఆవేదన వ్యక్తం చేశారు. తన జీవనం కోసం చిన్న అంగడి పెట్టుకుంటామని, అది వారి జీవనానికి ఉపయోగపడుతుందని ప్రాధేయపడ్డారని, అప్పుడు వరకు బాగా ఉన్న అదే రోజు రాత్రి పన్నెండు గంటల సమయంలో కొంతమంది నాగినేనిగుంట గ్రామానికి చెందిన పది మంది వ్యక్తులు తహసీల్దార్ మర్రిపాడు ఎస్ఐ సహకారంతో నిర్మించుకుంటున్న రూమును తన భార్య పిల్లల తాత ముందే పడగొట్టడం జరిగిందని కన్నీటి పర్యంతమయ్యారు. అడ్డు వచ్చిన తన బంధువులపై కూడా దాడి చేయడం జరిగిందని వాపోయారు. మర్రిపాడు తహసీల్దార్ ఎస్ఐ ఇరువురు తన స్టేషన్కు పిలిపించి స్టేషన్లోని కూర్చోబెట్టి ఇంక మీదట ఇలా చేస్తే చంపేస్తామని, అక్రమ కేసులతో బనాయించి చిత్రహింసలు గురి చేస్తామని బెదిరించారని, ఇదే విషయమై నెల్లూరు జిల్లా ఎస్పీకి మరియు కలెక్టర్కి ఫిర్యాదు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ప్రభుత్వ పెద్దలు స్పందించి ఇంకనైనా నాకు న్యాయం చేసి తమ జీవనానికి పాటుపడాలని వేడుకున్నారు.
ప్రభాకర్ రాయాలి, ప్రభాకర్ అన్న సంగతి వెళ్ళాను.
ಎಲ್ಲ ಸೇರಿ ಓಡಿಸಿ ನಮಗೆ ಕಲೆಕ್ಟರ್ ಹೋದ್ರೆ.
रोना बेटा रोना मैं क्या होता नहीं बेटा, क्या होता रे
ये भी ढकल सकते
कैसे खरबूजा है नहीं
वो भी ढकल सकते।
कौन बोले?
నజీర్ గారు మా దగ్గరికి వచ్చినారు. మిమ్మల్ని మర్రిపాడు ఎస్ఐ గారు పిలుస్తున్నారు, రావాలి సార్ అని అన్నారు. సరే వస్తానని చెప్పాను. అక్కడికి పోయిన తర్వాత మర్రిపాడు ఎస్ఐ గారు మేము మీతో కౌన్సిలింగ్ చేయాలా అని చెప్పినారు. ఎంఆర్ఓ ఎంఆర్ఓ సారు, ఎస్ఐ గారు ఇద్దరు ఒక రెండు గంటల పాటు కౌన్సిలింగ్ నన్ను చేశారు. తర్వాత తర్వాత ఒక గంట సేపు ఆగండి, మిమ్మల్ని పంపిస్తామని చెప్పినారు. సరేనని నేను అక్కడే ఉండిపోయాను. రాత్రి పన్నెండు యాభై సమయంలో మర్రిపాడు ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఎంఆర్ఓ గారు ఇద్దరు నాగినేనిగుంటకి చెందిన ప్రైవేట్ వ్యక్తులతో ఒక ఇరవై మందిని తీసుకొని మా ఇంటి దగ్గరికి వెళ్ళి జేసీబీ పది మంది వ్యక్తులతో కలిసి మా ఇంట్లో నిద్రపోతున్న మా మా అమ్మ, మా భార్య, మా పాప వాళ్ళని దురాసంగా ప్రవర్తించి మా తాతగారిని కొట్టి ఈ విధంగా వాళ్ళు జేసీబీతో ఇల్లును పడగొట్టేసి తర్వాత అక్కడి నుంచి మరి మర్రిపాడు పోలీస్ స్టేషన్కి ఎస్ఐ గారు వచ్చారు. వచ్చి బాబు మీరు ఇంకా ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పినారు. తర్వాత నేను ఇంటికి వచ్చి చూశాను, మొత్తం నా ఇల్లు మొత్తం ధ్వంసమైపోయింది. నాకు చాలా బాధాకరం అనిపించింది. తర్వాత తర్వాత మర్రిపాడు మర్రిపాడు మండలంలోనే చించులూరు గ్రామంలో సర్వే నంబరు నూట నలభై ఆరు ఎకరాల అరవై ఆరు సెంట్లు ఉంది. కానీ దాంట్లో ప్రభుత్వం వారు హెచ్చరిక బోర్డు పెట్టారు. కానీ దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ ప్రైవేట్ వ్యక్తులు దాన్ని పది కోట్లు అమ్మి సొమ్ము చేసుకున్నారు. దాని మీద మాత్రం ఎంఆర్ఓ గారు ఎలాగా స్పందించలేదు. కానీ ఒక పేదవాడు ఇల్లు కట్టుకుంటే దానికి పగలగొట్టడానికి మాత్రము ముందు సహకరిస్తున్నారు. ఆదివారము అనేది కూడా ఆలోచించలేదు. ఒక ఎంఆర్ఓ గారు ఒక సెలవు టైంలో ఆదివారం శ్రీరామనవమి అలాంటి టైంలో డ్యూటీ చేసి ఆయన నా ఇల్లును ధ్వంసం చేయడము చాలా నాకు బాధాకరమేస్తుంది. ఒక గవర్నమెంట్ వ్యక్తులు ప్రైవేట్ వ్యక్తులతో కలిసి దీన్ని ధ్వంసం చేయడం అనేది ఇది చాలా బాధాకర విషయమని మిత్రులకి, మీడియా వాళ్ళకి తెలియపరుస్తున్నాను. నా ధన్యవాదాలు.